Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మా ఏజెన్సీలోని క్రిస్టియన్ మ్యారేజ్ ఎలా జరగబోతుందో నేను వీడియో అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో చూసేయండి. Okay friends.
పెళ్లి కూతుర్ని చర్చ్ దగ్గరికి తీసుకువెళ్ళటానికి పాస్టర్ గారు అలాగే అక్కడ ఉన్న పెద్దలందరూ వచ్చారు. అక్కడ పాట పాడుతున్నారు, అందుకని నేను మ్యూట్లో పెట్టి వాయిస్ మెసేజ్ అయితే ఇస్తున్నాను. చాలామంది క్రిస్టియన్ మ్యారేజ్ చూసుండరు కదండి, ఈ వీడియోనైతే చూసేయండి క్రిస్టియన్ మ్యారేజ్ ఎలా చేస్తారో. పెళ్లి కూతురికి విడిదిల్లు మా ఇల్లే ఇచ్చారు. మా ఇంట్లో నుంచి చర్చి దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోతున్నాం పెళ్లి కూతుర్ని. పెళ్లి కూతుర్ని నేనే రెడీ చేశాను. ఎలా రెడీ చేశానో కామెంట్ చేయండి. ఈ యొక్క వీడియోని నార్మల్గా ఎలా ఉందో అలా అయితే నేను వీడియో పెట్టలేకపోతున్నాను. ఆ వీడియో మొత్తం సగం వరకు అంటే సాంగ్స్ పాడుతూ తీసుకువెళ్ళారు పెళ్లి కూతుర్ని. సాంగ్స్ పాడితే మనకు కాపీరైట్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని నేను మ్యూట్లో పెట్టి నేను వాయిస్ మెసేజ్ని అయితే ఇచ్చి ఈ వీడియోని అయితే పెడుతున్నాను. ఏ అమ్మాయికైనా పెళ్ళవుతున్నప్పుడు చాలా భయంగా ఉంటుంది కదండి. అలాగే ఆ అమ్మాయి కూడా చాలా భయపడిపోయి వణికిపోయింది.
అమ్మ ఒకసారి
అదిరిపోతున్నది.
ఎవరి చైర్లో వాళ్ళు కూర్చోండి అమ్మ, నీట్గా కలపొద్దు, ఎక్కడున్నా కూర్చో. వివాహం జరిగించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన జ్యోతిరాజు గారిని, కొండమ్మ గారు ఓ దిక్కున కూర్చోవాలి ఇద్దరు కూడా. తర్వాత అమ్మగారు ఏది
అమ్మగారు అది బాబు మీ ముందు.
కాదు, ఈ పెళ్లి కూతురు తల్లి, తల్లి గారు లేకపోతే అక్క బావ ఎక్కడున్నారు? అక్క బావ గారు వాళ్ళిద్దరున్నా పర్లేదు, పెద్దలుగా ఒడియా లేరా? అదే ఒడిసే లేరా?
నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో కొద్ది ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఒక భార్య భర్తల యొక్క కలయిక. రెండవది జీవితకాలం అంతా ఇద్దరు కలిసి ఉండడం కోసమే. మూడవది ఒకరికొకరు తోడుగా కలిమి అందును, లేమి అందును, కష్టమందును, సంతోషమందును కలిసి బ్రతకడం కోసమే వివాహం చేసుకోవాలి. వింటున్నారా? ఎందుకు చేసుకుంటున్నాం? కలిసిమెలిసి ఉండాలి, కష్టాలు సుఖాలు అన్నిటిలోనూ నిలబడటం కోసమే భార్య భర్తలుగా ఉండాలి. ఓకే
లేదు, ఇష్టమే.
అమ్మ, ఎన్ని రికార్డ్ చేయండి, రేపు పొద్దున్న ఆధారాలు ఇయ్యే. ఎవరైనా బలవంతం చేశారమ్మా?
లేదు.
నీ ఇష్ట నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఈరోజు ఇష్టమని రేపు నుంచి ఇంటికి వెళ్ళిపోవడం కుదరదు.
లేదు. ఇష్టమే.
ఎంత ఇష్టం?
చాలా.
చెప్పలు కొట్టండి మరి.
ఇప్పుడు మీ అందరిని అడుగుతున్నాను, ఇష్టమన్న వాళ్ళు చేయొత్తండి, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం మా అందరికి ఇష్టం. ఈ చేతులు ఎత్తిన ఫోటోలు తీయాలి. శివ శివాజీ చేతులు ఎత్తినప్పుడు ఈ ప్రూఫ్స్ ఇవి మీరు చూసుకోవాలి కెమెరామ్యాన్లు. మీకు ఇష్టమేనా నాన్న? ఓకే, అందరి చేతులు ఉన్నాయి. రేపొద్దున సాక్ష్యం మనం అందరం. ఓకేనా? మంచిదమ్మా. దేవుని నిర్ణయం చెప్పున పరిశుద్ధ వివాహం చేతిలో కూడి ఉంటకు ఈ స్త్రీని అనగా దమయంతిని నీ భార్యనిగా చేసుకుని ఆదరించి గణపరిచి వ్యాధి అందును బాధ అందును ఆరోగ్యం అందును ఆమెనే కాపాడి ఇతరుల వల్లక జీవితకాలం అంతా దమయంతికి భర్తవై ఉంటావా?
ఉంటానయ్యా.
చెప్పు. జీవిత జీవిత కాలమంతయు నీతో భర్తగా ఉంటానని మాట ఇస్తున్నాను.
జీవిత కాలమంతయు నీతో భర్తగా ఉంటానని మాట ఇస్తున్నాను.
చెప్పలు కూడా. దేవుని నిర్ణయం చెప్పిన పరిశుద్ధ వివాహం కూడింటకు నీ భర్త అనగా సింహాద్రిని వివాహం చేసుకున్నటకు నీకు ఇష్టపూర్వకంగా చెప్పావు గనుక ఆయనకి లోబడి ఆయనని ప్రేమించి గణపరిచి వ్యాధి అందును బాధలు ఎందును ఆరోగ్యం అందును ఇతరులను వల్లక నీ భర్త ఎలాంటోడైనప్పటికీ నీవు ప్రేమించి ఆయనతో నిత్యము జీవితకాలమంతా భార్యగా ఉంటావా ఉండవా?
జీవితకాలం అంతా ఉంటాను సింహాద్రికి.
చెప్పలు కొట్టడం గట్టిగా బాగానే చెప్తున్నారమ్మా. ఓకే, మంచిదమ్మా. ఈ వివాహం చేసుకోవడానికి మరి ఆ వీరిద్దరు ఇష్టపడినారు, ఇద్దరు కూడా నిర్ణయాలు తీసుకున్నారు, ఇద్దరు కూడా వివాహం చేసుకోవడానికి అభ్యస్ అబ్జెక్షన్స్ ఏమి కూడా లేవని తెలియజేశారు. అలాగే అమ్మాయి తరపున వారి యొక్క బావగారు అక్కగారు కూడా వచ్చారు. ఇద్దరు ఇద్దరు బావగారులు ఇద్దరు అక్కలు కూడా తల్లిగారు కూడా వచ్చారు. అబ్బాయి తరపున తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క అక్కలు బావలు కూడా వచ్చారు. వారు లేచి నిలబడి నా దగ్గరికి వస్తే మరి తప్పకుండా వారి మాట కూడా తీసుకుని వారు కన్యాదానముగా పాపని మరి అబ్బాయి చేతికి ఇస్తారు కనుక ముందుకు రండి. మీ కోళ్ళగా చేసుకోవడానికి మీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమే.
చెప్పండి సార్.
దమ దమయంతిని మాకు కోడలుగా చేసుకోవడం మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాం, ఇష్టపడుతున్నాం.
దమయంతిని మీ సింహాద్రిని మీ ఇంటి అల్లుగా చేసుకోవడానికి ఇష్టమేనా?
మా తమ్ముడు సింహాద్రి దమయంతిని చేసుకోవడం నాకు పూర్తిగా ఇష్టం. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సింహాద్రి గారు మరి ఆదుకుంటాడని మనవి చేస్తున్నాను.
నువ్వు కూడా మీ అన్నకి
అన్నే కదా తమ్ముడు.
పోలే, ఎవరో నువ్వు పొడవున్నా కదా నేను అన్నయ్య అంటాను.
కన్యాదానం
మా సింహాద్రి గారికి మనకి చాలా ఇష్టం.
అంటే మీకు తమ్ముడు అయిపోతున్నాడు. ఈ కూడా ముగ్గురు తమ్ముళ్ళు అయితే ముచ్చటగా ముగ్గురు దైవ సేవకులుగా మాకు ఇష్టపడ్డాం, మీరందరూ ఇష్టపడ్డారు.
తమ్ముడు అయిపోతున్నాడు, చాలా ఇష్టం.
అందరి నిర్ణయాన్ని బట్టి ఈరోజు మీ పాపని, మీ మేనగోళ్ళ మరదాలు చేయి తీసుకుని మీ తమ్ముడి చేతిలోకి అప్పగించేయండి. మీ ఇంటి పేరు ఏం పేరమ్మా? కాంతారి. కాంతారి ఇంటి నుంచి ఇప్పుడు కుళ్ళువారింటికి వచ్చేస్తుంది. అందుకని పుట్టింటి నుంచి మెట్టింటికి వచ్చేస్తుంది. పాపని భారతదేశ సాంప్రదాయ ప్రకారం కన్యాదానం అంటారు. ఏ దానం?
కన్యాదానం
భూమి దానం చేయొచ్చు, బంగారం దానం చేయొచ్చు, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానాల కంటే కన్యాదానం చాలా గొప్పది.
గొప్పది.
కన్యాదానం అంటే ఏంటి? ఒక స్త్రీని ఇంకొకరికి దానంగా ఇచ్చేస్తున్నారు, మళ్ళీ తీసుకోకూడదు.
ఇవ్వటం.
ఇచ్చిన దాన్ని తీసుకుంటారా?
తీసుకో.
ఓకే, వాళ్ళ అమ్మగారు కూడా రండి. చెప్తున్నాం, మీ అల్లుడిని ఇష్టపడ్డావా?
ఇష్టమయ్యా.
అది మంచిది. ఎందుకంటే మా అమ్మ నన్ను అడగలేదు అనుకుంటారు కదా. చెయ్యది అది ఇవ్వండి, ఇచ్చేయండి. పట్టండి తల్లిగారు కూడా ఇలాగా అప్పగించేయండి.
ఇదిగో తమ్ముడు, ఈ యొక్క కాంతారి దమయంతి అని.
Thank you తల్లి, మంచిదమ్మా. వీరిద్దరూ ఒకరికొకరు ఇష్టపడ్డారు. అలాగే అమ్మాయిని కూడా ఇష్టపూర్వకముగా ఇంటివారు చేతిలో అబ్బాయి చేతిలో పెట్టారు కనుక వీరిద్దరు మరి చేతులు తెంచండి. ఇప్పుడు ఇప్పుడు పెళ్లి కూతురు దేనితో ఉందమ్మా?
ముసుగుతో ఉంది,
ముసుగుతో ఉంది. మొఖం ఎవరికైనా క్లియర్గా కనిపిస్తుందా?
కనిపించలేదు.
ఓకే, ఈ అమ్మాయి దమయంతో కాదో ముసుగు తీసిన తర్వాత మీరే చెప్పాలి, అబ్బాయి కూడా చెప్పాలి. తీనాన్న రెండు చేతులు పట్టుకొని తీసానికి నవ్వండి, చప్పలు కొట్టండి గట్టిగా.
వెనకాల పెట్టు, వెనకే వెనకే.
అలా కొట్టి అలా పట్టుకుని అలా చూడమ్మా, ఫోటోకి ఏడవకూడదు. అలా చూడు, ఫోటోకేసి చేయి కింద దించు, ఇలాగా ఇక్కడ పట్టుకోవాలా. అలా నవ్వండి, ఏబిసిడి ఈ అనండి. అలా చూడు పైకి. అమ్మాయి ఇయే జ్ఞాపకాలు మీకు. నవ్వండి, బాగా నవ్వాలి. కాల్గేట్ పేస్ట్ వాళ్ళు నవ్వుతారు కదా, అలాగా అది. ఓకే, సింహాద్రి అని నేను
మౌత్ సరిపెట్టు.
సింహాద్రి నేను
అమ్మాయికి చూడు, దమయంతిని నీతో ఇది మొదలుకొని నా జీవిత కాలమంతా దేవుని పరిశుద్ధ నిర్ణయం చెప్పున కీడికైనను కలిమికైనను లేమికైనను ఆరోగ్యమందును నిన్నే ప్రేమించి చూడు అట్కేసి నా భార్యగా అంగీకరించుచున్నాను.
దమయంతిని నీతో ఇది మొదలుకొని నా జీవిత కాలమంతా దేవుడిని పరిశుద్ధ కీడుకైను కలిమికైను దేనికైను ఆరోగ్యమందును నిన్నే ప్రేమించి నా భార్యగా అంగీకరించుతున్నాను.
అంగీ దేవుని సన్నిధిలో సంఘము ఎదుట సేవకుల ఎదుట నేను నీకు ప్రమాణం చేస్తున్నాను.
దేవుడి సన్నిధిలో సంఘాన్ని ఎదుట సేవకుల ఎదుట నీకు ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు తిప్పండి, నువ్వు ప్రమాణం చేయి. ఓకే, దమయంతి అయిన నేను
దమయంతి అయిన నేను
సింహాద్రి అని నిన్ను
సింహాద్రైన నిన్ను ఇది మొదలుకొని
ఇది మొదలుకొని నా జీవిత ఇలా ఎనికే చెప్పు, నా జీవితకాలం అంతా
నా జీ నా జీవితకాలమంతయు నీకు భార్యగా ఉంటానని, నీతోనే జీవిస్తానని, కలిమి ఎందును లేమి ఎందును నీతోనే బ్రతుకుతానని దేవుని ఎదుట, సంఘం ఎదుట, దైవజనుల ఎదుట నేను ప్రమాణము చేయుచున్నాను.
నీకు భార్యగా ఉంటానని, నీతోనే జీవిస్తానని, కలిమి ఎందును లేమి ఎందును నీతోనే బ్రతుకుతానని దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవజనుల ఎదుట నేను ప్రమాణము చేయుచున్నాను. ఎవరితో?
సింహాద్రి.
చప్పలు కొట్టండి. వదిలే. దేవుడి వీరిద్దరి ప్రమాణాలను దీవించునుగాక.
ఆమేన్.
మరి సమయంలో పెళ్లికి సంబంధించిన
వస్తువులు
మంగళసూత్రం, పూలదండలు, కర్పూర దండలు త్వరగా తీసుకుని రండి. దేవుడు జతపరిచిన వారిని మనుషులు ఎవరు వేరు చేయకూడదు.
వేరుపరచకూడదు.
దేవుడు వీరిద్దరిని భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా ఈ మంగళసూత్రము కట్టడానికి, మంగళసూత్రం అంటే భారత స్త్రీకి మట్లు ఉంటే సమర్పించుకున్న వారికి అబ్జెక్షన్స్ ఏమి లేవు, సమర్పించుకోలేని వారికి వివాహమైనట్లుగా గుర్తుగా ఈ మంగళసూత్రమును మేము మీకు అర్పిస్తూ ఉన్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో మంగళసూత్రానికి ఎలాగైతే నాయన దారము పేలి నాయన ఆ యొక్క పేరు వేస్తారో, మూడు ముళ్ళు ఎలాగైతే వేస్తారో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మాదిరి అలాగే దమయంతి వారిద్దరి జీవితంలో దేవుడిగా మీరుండి ఈ వివాహాన్ని, ఈ దాంపత్య జీవితాన్ని మీరే కట్టి బాగు చేసి స్థిరపరచమని వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఉంటుందో అదంతా నీకే,
నాకు ఏది అంతా
నీకే ప్రమాణం చేస్తూ ఈ మంగళసూత్రమును కడుతున్నాను.
నీకు ప్రమాణం చేస్తూ ఈ మంగళసూత్రంలో.
చప్పట్లు కొట్టండి, కట్టండి, పట్టుకోండి, వేయి పట్టుకోమని చేతిపోయింది.
ముందు
పైకి పట్టుకో, పైకి పట్టుకో, ఇలా ఇంకా తాడు పైకి లాగు, అలాగా ఎలా ఉండాలి, అక్కడ కట్టు.
తాడు పట్టుకో. ఇంకా పైకి, ఇంకా కొంచెం, ఇంకా చాలు చాలు, పట్టుకోమలగా.
అబ్రహాము దేవా
శివాయి.
పెళ్లి కొడుకు టెన్షన్తో మూడు ముళ్ళు వేయబోయి నాలుగో మూడైతే వేసేస్తుంటే నేను చూసి చాలు అని చెప్పాను.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆగండి, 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 కంగారు పడకండి. దమయంతిని పెళ్లి కుమారుగా పెళ్లి కుమార్తెగా ప్రకటిస్తున్నా. మీరిద్దరిని మీరు జతపరిచారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆశీర్వాదాలతో కాపుదల కృపతో బిడ్డలు వర్ధిల్లుదురుగాక. ఆమేన్.
అమ్మా చీర.
పెళ్ళైన తర్వాత పాస్టర్ గారు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఇస్తారు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.